KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. కేపీహెచ్బీలోని మలేషియన్ టౌన్షిప్ నార్త్ ఫేస్లో ఏప్రిల్ 28వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం వరకు జెన్ హాస్పిటల్ మరియు జెన్ డెంటల్ కేర్ వారి సౌజన్యంతో మెగా ఉచిత వైద్య శిబిరం మరియు మెగా ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చాణక్య, డాక్టర్ ఆనంద్, ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ రెడ్డి, డాక్టర్ స్మిత, డాక్టర్ దివ్య పాల్గొని మలేషియన్ టౌన్షిప్ నార్త్ ఫేస్లో నివసించే ప్రజలకు ఉచిత దంత వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ దంత వ్యాధులతో బాధపడుతున్న వారికి, పేద ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో దంత వైద్య సేవలను అందజేస్తామని వెల్లడించారు. కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 5లో గల జెన్ హాస్పిటల్లో ఎండోక్రైనాలజీ సేవలు, దంత వైద్య సేవలతో పాటు ఆర్థోపెడిక్, న్యూరాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ చాణక్య తెలిపారు. డాక్టర్ ఆనంద్ ఉచిత వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ చందానగర్లో 2004 నుండి దంత వైద్యశాలను స్థాపించి స్థానిక చందానగర్, లింగంపల్లి ప్రజలకు గత 20 సంవత్సరాలుగా దంత వైద్య సేవలను తక్కువ ఖర్చుతో అందిస్తున్నామని తెలిపారు. కేపీహెచ్బీలో తమ సేవలను విస్తరించడం కోసం జెన్ హాస్పిటల్ సౌజన్యంతో జెన్ డెంటల్ కేర్ను నెలకొల్పి స్థానికులకు దంత వైద్య సేవలు తక్కువ ఖర్చులతో అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది సంతోష్, ప్రశాంత్, ఆశా, దీపిక పాల్గొన్నారు. మరియు ఉచిత వైద్య శిబిరంలో గోనుపూడి వెంకటకృష్ణారావు తమ సేవలను అందజేశారు.
ఈరోజు ఏప్రిల్ 28 ఆదివారం కేపీహెచ్బి ఫేజ్ 5లో గల మలేషియన్ టౌన్షిప్ నార్త్ ఫేజ్లో జెన్ హాస్పిటల్ మరియు జెన్ డెంటల్ కేర్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం మరియు ఉచిత మెగా దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఈ కార్యక్రమంలో డాక్టర్ చాణక్య, ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్, డాక్టర్ ఆనంద్, ప్రముఖ ఫిజిషియన్, డాక్టర్ శ్రీధర్ రెడ్డి, ప్రముఖ దంతవైద్య నిపుణులు, డాక్టర్ స్మిత, డాక్టర్ దివ్య మరియు మా సిబ్బంది ప్రశాంత్, సంతోష్, దీపిక, ఆశ మరియు గోనియోపేడు వెంకటకృష్ణారావు గారు, ప్రముఖ సంఘ సేవకులు పాల్గొని ఉచిత దంత వైద్య శిబిరాన్ని మరియు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు తమ వైద్య సేవలను తక్కువ ఖర్చుతో అందజేస్తామని జెన్ హాస్పిటల్ యాజమాన్యం మరియు జెన్ డెంటల్ కేర్ యాజమాన్యం ప్రముఖంగా చెప్పడం జరిగింది. డాక్టర్ శ్రీధర్ రెడ్డి, డాక్టర్ స్మిత గత 22 సంవత్సరాలుగా చందానగర్, శేరిలింగంపల్లి ప్రాంతంలోని చందానగర్లో తమ స్మితా దంత వైద్యశాల పేరుతో తమ హాస్పిటల్ను స్థాపించి స్థానిక ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత వైద్యాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. డాక్టర్ చాణక్య గారు మరియు డాక్టర్ ఆనంద్ గారి సహకారంతో జెన్ హాస్పిటల్లో, కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 5లో గల జెన్ హాస్పిటల్లో జెన్ డెంటల్ కేర్ను స్థాపించి తమ వైద్య సేవలను కేపీహెచ్బీ ప్రాంత ప్రజలకు కూడా విస్తరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మలేషియన్ టౌన్షిప్లోని ఫేజ్ 5లో గల, కేపీహెచ్బిలోని ఫేజ్ 5లో గల మలేషియన్ టౌన్షిప్లో ప్రజలకు ఉచిత వైద్య సేవలను, ఉచిత దంత వైద్య సేవలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరైతే వైద్య సేవలను వినియోగించుకున్నారో వారికి తప్పకుండా జెన్ హాస్పిటల్లో, జెన్ డెంటల్ కేర్లో తప్పకుండా ఒక 20% తక్కువ ఖర్చుతో వైద్య సేవలను అందజేస్తామని తెలియజేయడం జరిగింది. తరువాత ఇండియన్ ఇమ్యునలాజికల్స్లో సైంటిస్ట్గా తమ సేవలను అందిస్తున్న గోనేపూడి వెంకట కృష్ణారావు గారు యూత్ ఫర్ సేవ ఆధ్వర్యంలో మరియు సైబరాబాద్ పిఎస్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణ కార్యకర్తగా పనిచేస్తూ తమ సేవలను ఎన్నో రోజుల నుంచి కేపీహెచ్బి వాసులకు అందజేస్తున్నారు. తను ఒక 20 సంవత్సరాలుగా నుంచి నేను చేసే ప్రతి కార్యక్రమంలో కృష్ణారావు గారు తమ సేవలను స్మితా దంత వైద్యశాలకు, మేము చేసే ప్రతి మెడికల్ క్యాంపుకు తమ సేవలను అందిస్తూ, మాతో పాటు ఒక మనిషిగా ఉంటూ, మేము చేసే ప్రతి మెడికల్ క్యాంపుకి తమ సేవలు, తన డ్యూటీనికి ఒకరోజు సెలవు తీసుకుని కూడా మాతో పాటు మాకు సహాయ సహకారాలు అందజేస్తూ, తమ సేవలను మాకు అందజేస్తూ, మాతో పాటు ఒక మనిషిగా ఉంటూ ఎల్లప్పుడూ ఉచిత వైద్య సేవలను ప్రజలకి ఎంత విస్తరించగలరో అందులో తన పాత్ర మరువలేనిది, తన సహాయం వెలకట్టలేనిది. ఎప్పుడు మాలో ఒకటిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు. ఈరోజు తనకి ఈ సమ్మర్ క్యాంపులో భాగంగా ఉచిత మజ్జిగ వితరణ కార్యక్రమం కూడా మదీనాగూడలో నెలకొల్పుతూ, అక్కడ కొంతమంది పిల్లలను అక్కడ ఆ కార్యక్రమంలో ఉంచి మా వైద్య సేవలో తన సహకారం కోసం ఇంత దూరం వచ్చి మాకు సహాయ సహకారాలు అందించిన కృష్ణారావు గారికి ఎల్లప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం. తప్పకుండా వారు చేసే కార్యక్రమాల్లో కూడా మేము ఎప్పుడూ పాలు పంచుకుంటామని తెలియజేస్తూ, మరియు మెగా ఉచిత దంత వైద్య శిబిరం సందర్భంగా Malaysian township north phase president Punnarao గారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
Thank you, thank you very much.